హాయ్, హలో, నమస్తే. నేను మీ Madala film traveller. ఫిలింనగర్లో కొలువైన మహాగణపతి అనే శీర్షికన ఈ వీడియో చేయడం జరిగినదండి. ఫిలింనగర్ సెంటర్లో బస్ స్టాప్లో ప్రతి సంవత్సరం వేడుకగా వినాయకుని పూజలు చేసి తరిస్తారండి. సో అదే సందర్భంగా ఈ సంవత్సరం కూడా వినాయకుడిని పెట్టి ఆరాధిస్తున్న కమిటీ మెంబర్స్ అది చూపించే ప్రయత్నం నేను మీకు చేస్తున్నాను. మంచి మంచి రంగురంగుల కాంతులతోటి, దారి పొడుగుతా కలర్ఫుల్ లైట్లతోటి చూస్తూనే ఆహ్లాదకరంగా అనిపించే విధంగా, ఆహ్లాదకరంగా అనిపించేలాగా ఆ లైటింగు, ఆ డెకరేషను అవన్నీ చేసి కష్టపడి చేసి ప్రజలకు అందుబాటులో ఉండేలాగా రోడ్డులో మెయిన్ సెంటర్లో, ఫిలింనగర్ సెంటర్లో పెట్టారు. ఈ సందర్భంగా ఈ సంవత్సరం నేను ఈ ఛానల్ పెట్టిన తర్వాత ఫస్ట్ వినాయక చవితి కాబట్టి ఈరోజు కవర్ చేస్తున్నాను. కుదిరితే ప్రతి సంవత్సరం, కుదిరితే కాదు ప్రతి సంవత్సరం ఇక్కడ వినాయకుడిని కవర్ చేసి ఛానల్లో పెట్టాలనేది ఆలోచన. సో మీకు ఈ వినాయకుడిని చూపించే ప్రయత్నం చేస్తున్నానండి నేను. ఇక్కడ అన్నదానం కూడా చేస్తారు, కానీ రోజు కాదు, ఒక్కరోజు. ఎవరు కుదిరిన వాళ్ళు, ఎవరు దాతలు ఎవరైనా వచ్చి అన్నదానం చేస్తుంటారు. ఇక్కడ బయలుదేరే రోజున మాత్రం అన్నదానం ఖచ్చితంగా ఉంటుంది. అలాగే ప్రసాదం అయితే ఎలాగూ ఉంటుంది. మనం అందరం గణనాథుడిని కోరుకుందాము. కష్టాలు ఈ సంవత్సరం అన్నీ పోయి అందరూ ఆయుర ఆరోగ్యాలతో ప్రశాంతంగా ఉండాలని కోరుకుందాము. ఓకే అండి, మరొక వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. అప్పటి వరకు సబ్స్క్రైబ్.